వీరయ్య చేపల్ని చౌదరి వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడని నూకయ్య చెప్పగానే వెంటనే వీరయ్య అక్కడికి అని బయలుదేరుతాడు. ఓ అప్పీ, కళ్ళోస్తావా అంటాడు వీరయ్య. అప్పలమ్మ తెల్లబోయింది. కానీ నవ్వుతూ ముంత తీసుకుని వచ్చి ఇచ్చింది. సగం తాగి వికారం పెట్టి ముంత నేలకేసి కొట్టాడు వీరయ్య. పో ఎదవ, ఎదవకళ్ళు నువ్వు అంటూ చరచరా వెళ్ళిపోయాడు. బలిష్టమైన అతని ఒళ్ళు వణకడం చూసి ఏదో ఉపద్రవం రాబోతుందని గ్రహించి నవ్వింది అప్పలమ్మ. తుమ్మచేలు దాటగానే చౌదరి వెనకాల గుమస్తా కనపడ్డాడు. వీరయ్య ఒక తుమ్మకర్ర విరిచాడు. వెనకాలే వెళ్ళి నా సేపల్ని తీసుకుపోయావురా దొంగనా కొడుకా అంటూ చౌదరి తలమీద కొట్టాడు. అమ్మో అంటూ చౌదరి నేలమీద కొరిగాడు. చచ్చిపోయాడు మునసబు అంటూ పేరిశాస్త్రి పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు. వీరయ్య పరిగెత్తుకుని అప్పలమ్మ ఇంటికి వచ్చాడు. అప్పి సౌదరిని తల పగలగొట్టా అంటూ చతికిలపడ్డాడు భయవిహ్వలతో. ఇప్పుడేంటి చేయడం అన్నాడు ఆయాసపడుతూ. నీకేం భయం లేదు, నేనున్నానుగా, రా ఇట్రా అంటూ అప్పలమ్మ ఏమాత్రం కంగారు పడకుండా ఒక మూల గదిలోకి తీసుకుని వెళ్ళింది వీరయ్యని. వీరయ్య వణికిపోతున్నాడు. పోలీసులొస్తారేమో అప్పి అని వెర్రిగా చూస్తూ అన్నాడు. నే చూసుకుంటా అన్నానుగా, భయపడమాకు. ఈ సుక్క తాగి పడుకో, బలం వస్తుంది. అప్పి తలుపు గొళ్ళెం పెట్టి ఇవతలికి వచ్చింది. ముంత ఖాళీ చేసి వీరయ్య క్రమంగా మైకంలోకి నిద్రలోకి జారిపోయాడు. అప్పలమ్మ ఓ గంట పోయాక గదిలోకి వచ్చింది. వీర మొలతడిమి కట్టు విప్పి నోట్ల కట్టని సంగ్రహించి మళ్ళీ ఆ తలుపు గొళ్ళెం పెట్టి తిన్నగా చౌదరి ఇంటికి బయలుదేరి వెళ్ళింది. చౌదరి పడుకుని ఉన్నాడు. తలమీద కట్టు ఉంది. ఏంటి జరిగింది చౌదరి అంది. నిజంగా ప్రమాదమేమీ లేదు. కర్ర దూసుకుపోయి భుజానికి తగిలింది. తల మీద పక్కగా చర్మం లేచింది. భుజం మాత్రం నొప్పిగా ఉంది. పోలీసుల్ని పిలిపించి వాణ్ణి చితక తన్నిస్తాను. 10 ఏళ్ళు శిక్ష పడేటట్టు చూడకపోతే నా పేరు చౌదరి కాదు అన్నాడు చౌదరి. ఉద్రేకాల వలన కన్నా తెలివి వల్ల లాభం ఎక్కువ ఉందని అప్పలమ్మ చౌదరికి బోధించింది. ఏ సమస్యలో నుంచైనా డబ్బును ఉత్పన్నం చేయడం ప్రయోజకుల లక్షణం. పోలీసుల కేసు వల్ల మరి కాస్త డబ్బు ఖర్చవుతుంది. అంతకన్నా ఓ 100 రూపాయలు నష్టపరిహారం తీసుకుంటే వీరయ్య లొంగిపడి ఉంటాడు. ధనలాభం ఉంటుంది. పాతికో పరకో నీకు తోచింది నాకు ముట్ట చెప్పు, నాకేం ఆశ లేదు అంది అప్పలమ్మ తన నిస్వార్థాన్ని రుజువు చేస్తూ. చౌదరి నవ్వాడు. తనలాంటి ఉత్తమ ఆలోచనలు తెలివితేటలు ఉన్నవాళ్ళని గుర్తుపట్టి మెచ్చుకోగల సహృదయుడు తను. సరే నీ ఇష్టం అన్నాడు. అప్పలమ్మ తిరిగి తన్నింటికి వచ్చి గది గొల్లెం తీసింది. చచ్చిన దూడలా కాళ్ళు చేతులు పడేసుకుని నిద్రపోతున్నాడు వీరయ్య. తెల్లవారగానే వీరయ్యకి మెలకువ వచ్చింది. భయంతో లేచాడు. చౌదరి శవం కళ్ళ ముందు కనపడింది. బాబోయ్ అని కేక పెట్టాడు. గబుక్కని వీరయ్యకి మొలకు కట్టిన డబ్బు జ్ఞాపకం వచ్చింది. చూసుకున్నాడు. లేదు. అతని ప్రాణం పోయినట్లయింది. ఓ అప్పలమ్మ అంటూ కేకలు వేస్తూ తలుపులు దబదబా బాదాడు, గుంజాడు. అప్పలమ్మ వచ్చి తలుపు తీసింది. అప్పి నా డబ్బు, నా డబ్బు అని వెర్రిగా అరుస్తున్నాడు వీరయ్య. పోతే పోయిందిలే బుద్ధిలేనోడా, ముందు నీ బ్రతుకు చూసుకో.
సౌదరి సావుబతుకుల మధ్య వున్నాడు. అలాగే చూస్తూ నిలబడ్డాడు వీరయ్య. పోలీసులొస్తారు. నిన్ను ఉరితీస్తారు. అప్పలమ్మ రెండు కాళ్ళమీదా పడ్డాడు వీరయ్య. నన్ను రక్షించప్పలమ్మా! నాకు సావొద్దు సావొద్దు అని దీనంగా ఏడ్చాడు వీరయ్య. భయపడకు ఎర్రోడా! నేనంతా మాట్లాడి వుంచాలే. ఓ 100 రూపాయలు తీసుకునిరా. నీమీద కేసు తీయించేస్తాను అంది అప్పలమ్మ. 100 రూపాయలా? మరి కాకపోతే ఉరి. ఎలాగ అప్పీ? నా దగ్గర డబ్బు కూడా పోయింది. దొంగెదవలెవరో కాజేశారు. ఆ పొలంకాడ ఎక్కడో పడిపోయి వుంటది. ఏ సచ్చినోడో తీసేసి వుంటాడు. మరేం చేసేది అప్పీ? నీ కాళ్ళు పట్టుకుంటాను. దారి చూపించు. వీరయ్య కళ్ళమ్మట నీరు ఏకధారగా ప్రవహిస్తోంది. సెంద్రీ దగ్గర నిలవ వుంటుంది. పోయి తెచ్చుకురా. సెంద్రీనా? నువ్వు మనువు చేసుకోవా ఏంటి? నీకోసమంటే అది ఇస్తది. నువ్వంటే పడి చస్తది. చంద్రి ఆడుతూ పాడుతూ ఇంటికి వచ్చింది. గుడిసె ముందు మేనమామ రత్తయ్య చుట్ట కాల్చుకుంటూ కూర్చుని వున్నాడు. చంద్రి గుమ్మంలో అడుగు పెడుతూనే తన్నెవరో పిలుస్తున్నట్టు విని నలుదిక్కులా చూసింది. రేగిన జుట్టుతో, మాసిన బట్టలతో, పీక్కుపోయిన మొహంతో పొలం గట్టమ్మటే వస్తున్న వీరయ్యని చూసింది. పరిగెత్తుకుని వెళ్ళింది. చంద్రిని చూడగానే వీరయ్యకి ఓపిక లేనట్టయింది. గట్టుమీద చతికిలపడి మొహం కప్పుకున్నాడు. ఇదేంటి ఈరయ్య బావా? అంది చంద్రి. వీరయ్య మాట్లాడలేదు. చంద్రి కంగారుపడింది. తల నిమురుతూ అడిగింది. ఏం జరిగింది బావా? వీరయ్య తల పైకెత్తాడు. గాద్గదికంగా అన్నాడు. నన్ను రక్షించాలి చంద్రీ! ఇలా బేలగా జాలిగా తన దగ్గరికి ఎప్పుడూ రాలేదు వీరయ్య. అతనిలో వున్న పౌరుషం, మగతనం ఏమయ్యాయో తెలియదు. ఏదో కీడు శంకించింది. అయినా చిక్కబట్టి సొప్పునాతో అసలేం జరిగింది అంది. నన్ను ఖైదీలో పెడతారు. ఉరితీస్తారు. ఉరితీత్తే సచ్చిపోతాను వీరయ్య విహ్వలంగా ఉరిని తల్చుకుంటూ చెప్పాడు. చంద్రి ఆశ్చర్యంగా చూసింది. ఆణ్ణి, ఆ సౌదరిని తన నెత్తి పగలగొట్టాన్నేను. పన్నులియ్యలేదని. 3 రోజుల సేపల్ని తీసుకుని పోయాడు దొంగనాయాల. పోవాల్సిందే ఆ సచ్చినోడు. నా మొలక్కట్టిన బంద్రం వేసుకున్న సొమ్ము కూడా పోయింది. ఎంత కష్టపడ్డాను. వీర దుఃఖం ఆపుకోలేకపోయాడు. ఏడ్చాడు చంద్రి ఒళ్ళో తలపెట్టుకుని. ఏడవమాకు. భగవంతుడే వున్నాడు. చంద్రికి కూడా కళ్ళెమ్మట నీళ్లు తిరిగాయి. ఎలా అయిపోయినావు బావా? 2 రోజులకే సిక్కిపోయినావు. కూడు తిన్నావా? నాను పడిన కష్టమంతా బూడిదైపోయింది. ఎప్పుడో సముద్రంలో పడి చచ్చిపోతాను. చంద్రికి భయం వేసింది. ఆడదానిలా ఇదైపోతావేంటి? ఎదవ డబ్బు పోతే పోనీ మళ్ళీ వస్తది. మన రెక్కలున్నాయి కదా. ఇప్పుడు 100 రూపాయలు కావాలి. అవిలేందే పోలీసులొచ్చి లాక్కుపోతారు నన్ను. 100 రూపాయలే? చంద్రి దిగులుపడింది. శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. పచ్చని చేలు గాలికి ఊగుతున్నాయి. సందె చీకట్లో పచ్చని రంగు కలిసిపోతుంది. కాస్త దూరంలో వున్న చింతచెట్టుమీద కోతులు కిచకిచమంటున్నాయి.
చీకటి పడబోతూ వుంటే వారి గుండెల్లోని భయం బరువై బరువైపోయింది. పొలాల్లో కట్టివేసిన దూడల మెడలలో మువ్వలు మాత్రం మధ్య మధ్య గల్లుమంటున్నాయి. వీరా లేచాడు. చంద్రి సహాయం చేయలేదని వీరయ్యకి తెలుసును. అతనిలో ఏదో తెగువ, ధైర్యం వచ్చాయి. నేనెళ్తాను అన్నాడు. రెండడుగులు వేశాడు. చంద్రి చటుక్కున లేచి వీరయ్యని పట్టుకుంది. ఆగు బావా! రా కూడు తిందువుగాని. వద్దు చంద్రీ! నే పోతాను. నన్ను సంపుకు తిన్నట్టే రా బావా! ఏదో ఉపాయం ఆలోచిత్తానుగా. చంద్రి గట్టిగా వీరయ్యని కౌగిలించుకుంది. ఆమె తడికళ్ళు వీరయ్య గుండెలకి చల్లగా తగిలాయి. వీరయ్య మారు చెప్పలేదు. ఆమె వెనకాలే వెళ్ళాడు. చంద్రి మేనమామ తత్వాలు పాడే ఒక చిన్న సైజు ఆధ్యాత్మికవాది. పెళ్ళాం పోయాక ముండలతోనూ, ఒళ్ళు పాడైపోయాక మందులతోనూ, ఓపిక పోయాక బైరాగులతోనూ మైత్రి సంపాదించిన విఖ్యాత జీవి. ఎన్ని తత్వాలు పాడినా, ఎక్కడెక్కడ తిరిగినా వేళకి మాత్రం వచ్చి కూడు తినాలనే ప్రాథమిక వివేకం కోల్పోని జ్ఞాని. వీరా దిగుల్ని, బాధల్ని చూసి ఇలా అన్నాడు. ఆ సౌదర్ని తిట్టకు బాబూ! ఈ దేహం అశాశ్వతం. మన కర్మ ఎట్టాగుందో అట్టాగే జరుగుద్ది. ఈసరేచ్ఛ. ఈడెవడు ఎర్రినా కొడుకు ఏదాంతం చెప్తున్నాడు అన్నాడు అసలే మండిపోతున్న వీరయ్య. నీ తిట్లు నన్ను తగలవురా కుర్రాడా! ఈ దేహానికే తిట్లయినా కొట్లయినా. లోపల ఆత్మకేమీ తగలవ్. చంద్రి గబగబా కూడు వండిపెట్టింది. నిశ్శబ్దంగా తిన్నాడు వీరయ్య. చుట్టూరా గాలిగోడలు బరువెక్కి గుండెమీద నొక్కుతున్నట్టనిపించింది వీరయ్యకి. పడుకో బావా! ఏదో ఒకటి సూత్తాను అంది పక్కపరిచి. నాకు నిదురరాదు. ఊరికినే పడుకో. కాని వీరయ్య పడుకున్న కాసేపట్లోనే నిద్రపోయాడు. 2 రోజుల్నుంచి తిండిలేక అలసిపోయాడు. మనస్సు తనకి తెలియకుండానే నిద్రనాశ్రయించి బాధనుంచి విముక్తి చెందింది. చంద్రి దొడ్డి తలుపులు తీసి మేనమామ వినకుండా మెల్లగా అడుగులు వేస్తూ రోడ్డు మీదకి వెళ్ళి క్రమంగా వ్యాపిస్తున్న చిరు చీకట్లలోకి మాయమైంది. తెల్లవారగానే వీరయ్యకి ఎవరో తట్టి లేపుతున్నట్టయింది. చంద్రి వీర చేతిలో బంగారపు గొలుసుని ఒకటి పెట్టింది. మరి త్వరగా వెళ్ళిపో ఈరయ్యబావా! ఎక్కడిదిది ఆశ్చర్యంగా అడిగాడు వీరయ్య. సిన్నప్పట్నుంచి నాకుందీ గొలుసు. అమ్మితే 80 రూపాయలొస్తాయి. ఎళ్ళు, ఎల్లిపో. ఆమె తొందర్ని, ఆందోళనని గ్రహించాడు వీరయ్య. నిజంగా చంద్రీ? చంద్రి ముఖం పక్కకి తిప్పింది. పళ్ళు బిగబట్టి లేందే యాడిత్తడు నాకు బంగారపు గొలుసు అంది. సందేహంతో, సందేహాన్ని మించిన అవసరం యొక్క బలంతో గుప్పిటతో గట్టిగా పట్టుకుని వెళ్ళిపోయాడు వీరయ్య. చంద్రి గుడిసెలో కూర్చుని చాలాసేపు ఏడ్చింది. ఎందుకు ఏడుస్తున్నావ్ పిల్లా అన్నాడు మేనమామ. కడుపునొప్పి అంది చంద్రి. తెల్లని కిరణాలు తూర్పునుంచి గుడిసె గుమ్మాన్ని తాకాయి. చంద్రి కళ్ళు మూసుకుని రెండు చేతులూ జోడించి ఓ నూకాలమ్మ తల్లీ! నా ఈరయ్యను రక్షించు. నీకు కోడిపెట్టని బలిస్తాను అని మొక్కుకుంది. రెండేళ్ళు గడిచిపోయాయి. అయినా సూర్యుడు తూర్పునే ఉదయిస్తున్నాడు. ఋతువులు వరుస క్రమంలోకి జరుగుతున్నాయి. రాత్రివేళ చీకటి, పగటివేళ వెలుతురు ఉంటున్నాయి.
ఏం ఒక్కసారిగా మారకూడదు? అనుకుంది చంద్రి. కానీ ప్రకృతి యొక్క చర్యలో మార్పులేదు. నిద్ర లేచేముందు అదే ఆ బూట్ల చప్పుడే వినిపిస్తుంది. ఖాకీ దుస్తులతో, టోపీలతో బాధగా పోలీసులు ఇటూ అటూ తిరుగుతుంటారు. ముసలికాకి ఎప్పుడూ ఆ గోడమీదనే నిల్చుని కావు కావుమని అసహ్యంగా అరుస్తూ వుంటుంది. పక్కింట్లో నుంచి కొత్తగా శిక్షపడిన కుర్రాడు అస్తమానం ఇది నా ఇల్లని అంటూ పాడుతూ వుంటాడు. ఎర్రని రాళ్ళతో పెద్ద పెద్ద గోడలు తన చుట్టూ నిలబడి వుంటాయి. ఆ గోడలు కదలవు, కరగవు, కబుర్లు చెప్పవు. జైలులో వున్నప్పుడు మొదట ఏడ్చేది. గుండెపోటు వచ్చేటట్టు ఏడ్చేది. నిద్ర పట్టేది కాదు. అన్నం సంశయించేది కాదు. తన వాళ్ళందరూ తనని హేళన చేస్తారు. గ్రామస్తులందరూ అసహ్యించుకుంటారు. ఈ రోజున ఇంత కష్టంలో తనకి బాబులేడు. అమ్మలేదు. వీరయ్య ఏమైపోతాడో? మనోవ్యధ ఎక్కువైపోయి ఓ రోజున జైలు గోడలకి తలపెట్టి కొట్టుకుంటుంది. గాయమైంది. రక్తం కారింది. పోలీసు సుబ్బారావు తిట్టాడు. సచ్చిపోతావ్ సావడానికే. జైల్లో వున్నన్నాళ్ళూ చాలా విషయాలు తెలుసుకుంది. పోలీసులంటే మనుషులని, వాళ్ళలోనూ మంచివాళ్ళున్నారని తెలుసుకుంది. వార్డెన్ సుబ్బారావు ఎప్పుడైనా ఇంట్లో చేసుకున్న మినపరొట్టె, జంతికల్లాంటివి తీసుకువచ్చి తనకి పెట్టేవాడు. తను ఏడుస్తూ వుంటే కబుర్లు చెప్పి ధైర్యం చెప్పేవాడు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడని తెలుసుకుంది. తెల్లవారగానే లేచి పరీక్షగా చూసేది. చాలాసార్లు పడమట ఉదయించకూడదా అని కసురుకుంది. తన అసంతృప్తిని వార్డెన్ సుబ్బారావుకి తెలియచేసింది. సూర్యుడికి బుద్ధిలేదన్నాడు సుబ్బారావు. రోజూ మూడు పూటలా కటకటాల్ని లెక్కపెట్టేది. పాత సంగతులన్నీ తల్చుకునేది. కామాంధుల విధవ కూతురు సుబ్బమ్మ కూడా జైల్లో పెడితే బాగుండును. గచ్చనకాయలు ఆడుకోవచ్చు కదా అనుకుంది. చివరికి తన్ని వీరా ఎప్పటిలాగే గౌరవిస్తాడని, మనువు చేసుకుంటాడని. భూమ్మీద ఇటుకలతో ఇల్లు కడతాడని ఆశ. ఆ ఆశనే ఆహారం కింద, బలం కింద, ప్రాణం కింద మార్చుకుని బ్రతికింది. కానీ ఆమె మారిపోయింది. రెండేళ్లలో క్రమంగా ఆమె నవ్వడం మర్చిపోయింది. ఆమె బుగ్గల్లో, కళ్ళల్లో వుండే నిండైన ఆరోగ్యపు నిగారింపు పోయింది. చేతకాని, నలిగిపోయిన, వడిలిపోయిన ఉదయపు కలువపువ్వులాగా నీరసంగా నీరసంగా అయిపోయింది. జైలు నుంచి ఇవతలికి రాగానే ముందుకు నడవలేక పడిపోయింది. అక్కడే కూర్చుని ఏడ్చింది. చిన్న మూట చేత్తో పట్టుకుని సముద్రం ఒడ్డున వున్న వీరయ్య పల్లెకి బయల్దేరింది. వార్డెన్ సుబ్బారావు చేతికొక పావలా ఇచ్చి ఏదైనా కొనుక్కు తినమన్నాడు. ఎర్రని కంకర రోడ్డుమీద దుమ్ములేచి ముక్కులోకి, కళ్ళల్లోకి పడుతోంది. రోడ్డు ఎండకి కాలి కాలికి చుర్రుమని తగుల్తోంది. కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి. తన పక్కనుంచి కార్లు, జట్కా బళ్ళు దూసుకుపోతున్నాయి. రకరకాల జనం అటూ ఇటూ పోతున్నారు. వాళ్ళందరూ తన్ని చూసి దొంగా దొంగా అను అరుస్తారేమో అని భయపడింది. ఓ చెట్టుకింద కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకుంది. రోడ్డు వారనే వున్న చిన్న కొట్లో ఏవో కొనుక్కుని తిని మంచినీళ్ళు తాగింది. సాయంత్రానికి పల్లె చేరుకుంది. పల్లె ప్రకృతిలో మార్పులేదు. గుడిసెలు, నల్లని చిక్కిన పల్లెజనం, అప్పలమ్మ ఇల్లు, రావిచెట్టు అన్నీ అలానే వున్నాయి. ఓస్ యారది సెంద్రమ్మా ఏంటి?
చంద్రి పక్కకు చూసింది. మీసాల వెంకన్న ఒంటికాలుతో నడుస్తున్నాడు. చంకల కింద ఆసరాగా రెండు గుడ్డలు చుట్టిన కర్రలు వున్నాయి. ఈరయ్య వున్నాడా? భయంగా అడిగింది చంద్రి. బొంగురుగా నవ్వాడు వెంకన్న కన్నుగీటి. రాయే పిల్లా అన్నాడు. కాలు విరిగినా కామం విరగలేదు వెంకన్నకి. తొందరగా వీరయ్య గుడిసె దగ్గరికి వెళ్ళింది. ఈలోగా ఎందరు పిలిచినా పలకలేదు. నీ ఈరా లేడూ అన్న గంగడు మాట విన్నది. కాని లక్ష్యం చేయలేదు. గుడిసె అంతా శిథిలమై వుంది. లోపల నారయ్య చౌదరి కొడుకు నూరయ్య చుట్టలు కాలుస్తున్నారు. చంద్రిని చూసి నారయ్య ఇదిగో ఇదే చంద్రి అని చంద్రిని తిడుతూ వున్నాడు సూరయ్య. 12 ఏళ్ల కుర్రాడు లేచి ముందుకు వచ్చి ఎవరు నువ్వు అన్నాడు. నాను చంద్రిని. ఇక్కడ ఈరయ్య వుండటంలేదా? నీ ఈరయ్య సచ్చిపోయాడు అన్నాడు సూరయ్య. పో పో అని కసిరాడు. అన్నాయం ఉత్తిదే సావలేదు అన్నాడు నారయ్య. చంద్రి నిట్టూర్చి వెనక్కి తిరిగింది. కాని సూరయ్య ఆమెని పిలిచాడు. నీకు కూడుందా అన్నాడు. లేదు అంది చంద్రి. నేను సుట్టలు కాలుస్తున్నాను. బాబుతో సెప్పకేం? సెప్పన్లే. నువ్వు నిజంగా ఈరయ్య పెళ్ళానివేనా? చంద్రికి అంత బాధలోనూ నవ్వొచ్చింది. 2 రూపాయలిస్తాను. కావాలా అన్నాడు చౌదరి కొడుకు. చంద్రి ఆశ్చర్యంగా చూస్తోంది. 2 రూపాయలు తీసి మోగించి ఇవిగో. మరి నాతో వస్తావా అన్నాడు చౌదరి కొడుకు. ఈ పసికుర్రవాడి మాటలకి జాలి, అసహ్యం రెండూ కలిగాయి చంద్రికి. వాడి మాట లక్ష్యం చేయక మీ బాబు ఏం చేస్తున్నాడు అని అడిగింది. ఎదవబాబు పక్షవాతం వచ్చి పడుకున్నాడు. సస్తేకాని ఇయ్యడు. నేను దొంగతనంగా ఎత్తుకొస్తా. ఇప్పుడు కొంచెం సమయమియ్యి. నడుస్తున్నాడు అన్నాడు నారయ్య. అప్పలమ్మ వుందా? ఆఁ ఇంచక్కా వుంది అన్నాడు సూరయ్య. ఈరయ్య ఏమయ్యాడో నిజం చెప్పు. సూరయ్య సముద్రంవైపు చూసి అందులో పడి సచ్చాడు అన్నాడు. ఉత్తిదుత్తిదే. ఆ మధ్య ఇక్కడికి వచ్చాడు. నేనూ చూశాను అన్నాడు నారయ్య. చంద్రి సముద్రం వైపు చూసి భయంతో కళ్ళు మూసుకుంది. వడివడిగా అప్పలమ్మ ఇంటికి వెళ్ళింది. అప్పలమ్మ ఇల్లు చాలా మారిపోయింది. గోడలకి సున్నం, పైన కొత్త పెంకు, టేకుతో చేసిన గుమ్మాలు, కిటికీలు కళకళలాడుతుంది. ఇంకో రెండు మూడు గదులు కట్టించింది కూడా. అప్పలమ్మకి కొంచెం ఒళ్ళొచ్చింది. గ్లాస్గో చీర కట్టింది. చంద్రిని చూసి ఏడ్చినంత పనిచేసింది. ఈరయ్యెక్కడున్నాడు అప్పీ? అబ్బో సానా దూరం. 2 కోసులు నడవాలి. ఏదో ఊరు పేరు చెప్పింది. గుడి వెనుక సందులో వున్నాడని చెప్పింది. అప్పలమ్మ ఆగమన్నా ఆగకుండా చంద్రి వీరా వున్న గ్రామానికి బయలుదేరింది. తిరిగొస్తే తిన్నగా ఇక్కడికి రా చంద్రీ! నా యాపారం చూసి వెళ్దువుగాని అంది అప్పలమ్మ ప్రేమతో. రాత్రి 10 గంటలైంది. ఊరి పొలిమేర సమీపించింది. కుక్కల మొరుగులూ, పక్షుల కూతలూ చీకట్లో భయంకరంగా వున్నాయి. గుండెలు దడదడలాడుతున్నాయి. గొంతు ఎండిపోతుంది. రోజంతా తిండిలేదు. పైగా నడక. విరామంలేని నడక. కాని ఇంత శ్రమ వీరా ఒక్కసారిగా తియ్యగా పిలిస్తే కౌగిలించుకుంటే పోతాయనుకుంది. పొలాల్లో పడుకున్న రైతుల్ని గుడికి దారి అడిగింది. వీరయ్య ఇల్లు సందు చివర వుందని చెప్పారు. ఆతురతతో, ఆశతో, అలసటతో చివరి గుడిసెని సమీపించింది. అక్కడ దుర్వాసన భరించరానిదిగా వుంది. తరిమిపారేసిన మాంసం ముక్కలు కాలికి జిడ్డుగా తగిలాయి.
కొంచెం దూరంలో చెట్టుకింద యానాది వాళ్ళు తప్పతాగి తందనాలాడుతున్నారు. క్షీణస్వరంతో ఈరయ్యబావా అని పిలిచింది. లోపల్నుంచి కేకలు వినవస్తున్నాయి. నాకు లేదేం కూడియ్యాల? నువ్వు తినేసి పడుకున్నావా? అని ఒక ఆడామె ఏదో తిడుతోంది. కొట్టిన చప్పుడు. అమ్మో అని ఒక ఆడదాని కేక. రక్తం కూడా కారుతూ వుంది. సచ్చినోడా! మళ్ళీ ఘోరమైన నిశ్శబ్దం. ఈసారి చంద్రి గట్టిగా పిలిచింది. ఈరయ్యబావా అని తలుపు కొట్టింది. తలుపు తెరుచుకుని వీరయ్య ఇవతలికి వచ్చాడు. గడ్డం అసహ్యంగా పెరిగింది. చినుగుల ఎర్రపంచె ఒకటి కట్టుకున్నాడు. వెన్నెల పడిన మొహంమీద నల్లని మచ్చలు వున్నాయి. గుడ్లు లోతుకు పోయాయి. యారిది? అన్నాడు బొంగురుగా. కంఠధ్వని మారిపోయింది. రంపంతో బండరాయిమీద గీకుతున్నట్లయింది. నాను సెంద్రిని. నన్ను మర్చావా ఈరయ్యబావా? వీరా మాట్లాడకుండా లోపలికి వెళ్ళి గుడ్డిదీపం ఒకటి తీసుకుని వచ్చి పరీక్షగా చూశాడు. పిచ్చిగా చూశాడు. ఖైదులోంచి విడిచీశారా? అన్నాడు కాసేపాగి. ఎలా అయిపోయినావ్ నా ఈరా! ఎలా అయిపోయావ్? అని చంద్రి ఏడ్చింది. వీరయ్య పెద్దగా దగ్గి ఇంకోవైపు చూస్తూ నిలబడ్డాడు. లోపల అదెవర్తీ అంది చంద్రి. సరసమ్మ గంజి కాచి పోస్తోంది. చంద్రి ఒక్కసారిగా కూలబడింది. కొంతసేపటికి మాట కూడదీసుకుని నేనెళ్ళిపోతాను అంది. వీరా మాట్లాడలేదు. చంద్రికి దుఃఖం వచ్చింది. నాకాకలేస్తుంది అని అంది. నిన్నటినుంచి కూడులేదు. వీరా గొణిగాడు. నాకే కూడులేదియ్యాల. లోపల్నుంచి సరసమ్మ వచ్చి చూసింది. తలకి కట్టువుంది. చంద్రమ్మ వచ్చింది. ఇంకేం ఇద్దరూ కొంపమీద పడండి. దాన్ని తగలెయ్య. లేందే గుమ్మంలో అడుగు పెట్టనివ్వను అంటూ భళ్ళున తలుపులు వేసేసింది. వీరా లేచి చంద్రిని రమ్మన్నాడు. చంద్రి వెనకాలే వెళ్ళింది. ఊరవతల పాక దగ్గరకు వెళ్ళారు. అక్కడున్న ఒక లావుపాటి వాటితో ఇద్దరికీ సుక్క పొయ్యి, తరువాత ఇస్తాను డబ్బులు అన్నాడు. లావుపాటివాడు సందేహించాడు. ఏమనుకున్నాడో ఏమో రెండు కుండలతో కల్లునీ, మాంసాన్నీ ఇచ్చాడు. చంద్రి తాగనంది. ఛీ ఛీ అంది. తాగు చంద్రీ! లేందే సచ్చిపోతావ్ అన్నాడు వీరయ్య. చంద్రి నోట్లో బలవంతంగా పోశాడు. ఇద్దరూ తూలుతూ పొలంగట్టు మీదకి వచ్చి కూర్చున్నారు. సప్తమినాటి వెన్నెల బూడిదలా వుంది. నీకోసం పల్లెకి వెళ్ళాను అంది చంద్రి. వీరా దగ్గాడు. ఏమైపోయావో అని అడలిపోయాను. సముద్రంలో పడి సచ్చిపోదామనుకున్నాను కాని సావలేదు తూలుతూ మళ్ళీ అన్నాడు. సచ్చిపోలేదు. మరి మన ఇల్లు మాట ఏంటి ఈరయ్యబావా అని చంద్రి తన గొంతులో వికారాన్ని అణచుకుంటూ అడిగింది. ఉత్తది. అంతా ఉత్తది. మనం ఇంతే. ఇలాగే ఉంటాం. ఎదవ ఆశ. అంతే. అంతేనా? వెర్రిగా నవ్వింది చంద్రి. మరి నేనేం చేసేది? ఎక్కడికి పోయేది? ఈడనే ఉండు. కల్లోయిస్తాను రోజూ. చంద్రికి మత్తు వచ్చింది. ఎక్కిళ్ళ మధ్య ఇలా అంది. పోలీసు సుబ్బారావు భలేగున్నాడు. గట్టుమీద చంద్రి పడుకుంది. చంద్రికి పూర్తిగా మైకం కమ్మింది. నిద్రపట్టింది. అంతా నిశ్శబ్దంగా వుంది. వెన్నెల్లో చంద్రి దేహం అర్ధనగ్నంగా మెరుస్తోంది. వీరా కొంచెం ఆగి ఆమెని చూశాడు. నిదానించి చూశాడు. తన వణికే చేతులతో ఆమె చిక్కని బుగ్గలు మెల్లగా గిల్లాడు. కళ్ళు మూసుకుని బాధగా, బొంగురుగా అన్నాడు. నా చంద్రీ అని. అక్కడికి సముద్రపు కెరటాల హోరు వినపడ్డంలేదు. అది అంతటా పరుచుకున్న నల్లని పచ్చని భూమి. కోట్లకొలది జనానికి తల్లిలాగా ఆధారంగా వున్న భూమి. చంద్రి నిద్దట్లో కలవరిస్తోంది. నేనా గొలుసు తియ్యలేదు అని.